మధ్యతరగతి వారికి శుభవార్త చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. mig లేఅవుట్లో డబ్బు చెల్లించిన వారందరికీ కూడా ప్లాట్లు, ఇక మిగిలిన వారి నుంచి వాయిదా మొత్తాలు వసూలు. స్మార్ట్ టౌన్షిప్లు కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయం. పట్టణాల్లో మధ్య ఆదాయ వర్గాలకు సొంతింటి కల సాకారం కానుంది. గత వైకాపా ప్రభుత్వంలో ప్రారంభించి అసంపూర్తిగా నిలిపివేసిన mig లేఅవుట్లో పెండింగ్ పనులు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాయిదాలు మొత్తం చెల్లించని వారు నష్టపోకుండా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఫ్లాట్లు అప్పగించనుంది. మిగతా దరఖాస్తుదారుల నుంచి కూడా వాయిదా మొత్తాలు వసూలు చేసి ఫ్లాట్లు కేటాయించనుందన్నమాట. మొత్తంగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే విస్తీర్ణం ఆధారంగా ఫ్లాట్లను మూడు రకాలుగా వర్గీకరించారు. చదరపు 240 చదరపు గజాలు సంబంధించి 1,20,000 మంది అయితే పెట్టుకున్నారు దాదాపు. ఇక 200 చదరపు గజాలకు సంబంధించి 1,31,000 మంది, 150 చదరపు గజాలకు సంబంధించి 1,19,000, దాదాపు 1,20,000 మంది అయితే అప్లికేషన్లు పెట్టుకున్నారు. మొత్తంగా 3,79,147 మంది అనమాట. విజయవాడ, విశాఖపట్నం, అనంతపురం, కర్నూలు, కడప, నెల్లూరు, రాజమహేంద్రవరం, కాకినాడలో mig లేఅవుట్లో ఫ్లాట్లకు అప్పట్లో ఎక్కువ స్పందన అయితే వచ్చింది. ఒక్కో నగరంలో 13,000 నుంచి 19,000 మంది అర్జీలు అయితే వచ్చాయి. లేఅవుట్ల ఎంపిక, పనుల నిర్వహణలో జాప్యంలో వీరిలో చాలామంది అయితే వెనక్కి అయితే వెళ్ళారన్నమాట. సో ఏది ఏమైనా డబ్బులు కట్టిన దాదాపు దాదాపు 4 లక్షల మంది అయితే ఉన్నారు. వీరందరికీ కూడా ఫ్లాట్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట కొత్త ప్రభుత్వం. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.